హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ బెల్లంతో HEALTHYగా చెక్కర పొంగలి అండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, మనం రైస్ని పెసరపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని ఇలా మంచిగా పెసరపప్పు అన్నంని మంచిగా ఇలా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలండి. చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కానీ అదంత HEALTHY కాదు కాబట్టి నేను ఇక్కడ బెల్లంని యూస్ చేస్తున్నాను. చూడండి, అన్నం పెసరపప్పు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము బెల్లంని ఇలా వాటర్ కన్సిస్టెన్సీ లాగా చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు దీంట్లో పోసి మంచిగా కలుపుకుందాము. చూడండి, మనం బెల్లంని ఇలా మంచిగా స్ట్రైనర్తో మంచిగా వడకట్టుకొని ఇందులో పోసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే పాలు కూడా పోసుకోవాలి. ఈ పాలు కూడా పోసి మొత్తం అంతా కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది చెక్కర పొంగలి. బెల్లం చాలా HEALTHY కదా, సో అందుకని మనం ఇక్కడ బెల్లంని యూస్ చేసాము. చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కానీ అంత HEALTHY కాదు చక్కెర ఎక్కువగా వాడడము. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ బెల్లంని తీసుకున్నాను. మీరు కూడా అలాగా బెల్లంతోనే చేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీన్ని మంచిగా దగ్గరికి ఉడికేలాగా ఉడకనిద్దాము. చూడండి, ఇలా దగ్గరికి మంచిగా బెల్లం పాకంతో మంచిగా ఇలా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనము డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకున్నాం కదా, ఇవి కూడా అన్నీ మొత్తం అంతా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకుందాము. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకొని స్టవ్ కట్టేద్దాము. ఫైనల్గా ఇందులో ఇలాచీ కూడా మంచిగా దంచుకొని వేసుకుందాము.
చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఇది. చూడండి ఎంత మంచిగా అయిందో. అక్కడక్కడ పెసరపప్పు, మంచిగా అన్నం మంచిగా ఇలా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వంటకం ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఈ చక్కెర పొంగలి ఫేవరెట్ అనేది కూడా మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో కమెంట్ చేయండి. మన వీడియోకి అయితే లైక్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి దగ్గరికి అయిపోయింది మన చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్టే. సో దీన్ని సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చింది అనేది నేను ఇప్పుడు ట్రై చేస్తా. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఇది బెల్లంతో చాలా HEALTHY, ఇది చక్కెరతో చేసుకోవడం కంటే బెల్లంతో చాలా HEALTHY మన చక్కెర పొంగలి. మన అమ్మూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటకాల కోసం చూస్తూ ఉండండి. Bye friends.